బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు మనం దేవుని వాక్యం చదువుకొని దేవుని వాగ్దానం కొరకు ధ్యానిస్తూ ఉన్నాం గనక మరలా ఈ ఉదయకాల సమయంలో మరొకసారి పరిశుద్ధ గ్రంథం తీసి యిర్మీయా గ్రంథం 31:3 చదువుకుందాం. అక్కడ దేవుని వాక్యం, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుతున్నాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ శాశ్వతమైనదనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కొంతకాలం ఉండి అంతలో మాయమైపోయే ప్రేమలు ఎన్నో ఉన్నాయి. అన్నిటికంటే ఉన్నత స్థాయిలో దేవుని ప్రేమ మనందరి కొరకు నిలిచి ప్రాణం పెట్టేంత వరకు ప్రేమిస్తూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ఆ ప్రేమ గురించి తెలుసుకొని ఈ లోక ప్రేమలన్నింటినీ విడిచిపెట్టి నిజమైన ప్రేమ కొరకు నువ్వు ఎతుకులాడాలి, నిలబడాలి. ఆ ప్రేమ ఎట్లాంటిదో నువ్వు రుచిరగాలి. అది దేవుని చిత్తమై ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శాశ్వతమైన ప్రేమ నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి కల్వరి సిలువలో ఆయన ప్రాణం పెట్టి ప్రాణం పోయేంతలా ప్రేమించి చివరి రక్తపు బొట్టు కారేంత వరకు ఎన్నో శ్రమలు దేవుడు మన కొరకు అనుభవించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ గురించి మనిషి తెలుసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తమై ఉన్నది. నీకు తెలుసా, ఈ లోకంలో మనిషి ప్రేమించాలంటే మొట్టమొదటిగా మన దగ్గర అందం, డబ్బు, ఆస్తి ఉంటేనే మనుషులు ప్రేమిస్తారు. ఇవేమీ లేకపోతే మన మీద ప్రేమ ఎవరికి పుట్టదు. కానీ దేవుడు ఏమీ లేకపోయినా, అందం లేకపోయినా, అంగహీనుడు అయినా, దేనికి పనికి రాకపోయినా ఆయన మనల్ని ప్రేమిస్తాడు. రెండవది, మన గతం బాగుంటేనే మనుషులు మనల్ని ప్రేమిస్తారు. మన గతంలో మనం పాపులం అయ్యి, తాగుబోతులం అయ్యి, దేనికి పనికిరాని వారిగా ఉంటే ఎవరు ప్రేమించరు. అదే మన గతం బాగుంటే అప్పుడు మనుషులు ప్రేమిస్తారు. అయితే దేవుడు మన గతం చూడడు, మన భవిష్యత్తు చూస్తాడు. అది శాశ్వతమైన ప్రేమ. ఎందుకంటే ఆయన అరచేతుల్లో మనల్ని చిక్కుకున్న దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ దేవుని ప్రేమ గురించి నువ్వు ఒకసారి తెలుసుకోవడానికి ట్రై చేస్తే ఆయనే నిన్ను దర్శించి ఆయన ప్రేమని నీకు కనపరుస్తాడు.
మరొకటి చెప్తా వినండి. నెంబర్ 1, డబ్బు, ఆస్తి, అందం ఉంటేనే ప్రేమిస్తారు. రెండవదిగా మనం గతం బాగుంటేనే ప్రేమిస్తారు. మూడోది, వారి స్వార్థం కొరకే ప్రేమిస్తారు. వారి అవసరాలు తీర్చేటట్టుంటేనే ప్రేమిస్తారు. వారికి అవసరాలలో, అక్కరలో నువ్వు దేనికి ఉపయోగపడకపోతే ప్రేమించరు. దేవుని బిడ్డలారా, స్వార్థపూరితమైన ప్రేమలు ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి. స్వార్థం కొరకు వాడుకునే ప్రేమలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి స్వార్థపూరితమైన ప్రేమ కోసం, స్వార్థం కోసం నటించే ప్రేమను నమ్మి మోసపోవద్దు. శాశ్వతమైన ప్రేమ ఏదో తెలుసుకోవాలి. నిజమైన ప్రేమ ఏదో, నటించే ప్రేమ ఏదో మనకు అర్థం కావాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చులాగున ఆయన పాద సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. నాలుగో పాయింట్ చెప్తానండి. మనం పాపులమై ఉండగానే, మనం ఇంకా భక్తిహీనులమై ఉండగానే, అసలు మనం ఇంకా దేవుని గురించి తెలుసుకోకముందే మనందరినీ ప్రేమించి ప్రాణం ఇచ్చాడు. ప్రాణం పెట్టిన ప్రేమ.